అస్మద్గురుభ్యో నమః. సరే, మీకు తల్లిదండ్రుల దుర్మార్గం గురించి ఒక చాలా పవర్ఫుల్ ఇన్సిడెంట్ ఒకటి చెప్తాను చూడండి. సరే, వీళ్ళు ఉద్యోగ రీత్యానో వ్యాపార రీత్యానో వేరే ఊళ్ళో ఉంటున్నారు. అత్తింటికి కాస్త దూరంగా వేరే ఊళ్ళో ఉంటున్నారు. ఉన్నారు కదా, కాస్త ఏదో సంపాదన సంపాదించుకుంటున్నారు, వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుతున్నారు. అలా బతకూడదుట. వాళ్ళ బతుకు వాళ్ళ బ బతకకుండా ఈ ఈ అత్తగారు మామగారి కాలి కింద పడుండాలట కోడలు కొడుకును. అందుకని వాళ్ళు ఎంత దుర్మార్గంగా చేశారో చూడండి. వీళ్ళు ఏదో ఏదో ఊళ్ళో వేరే ఊళ్ళో బతుకుతూ కాస్త ఆ డబ్బులు ఈ డబ్బులు కూడబెట్టుకుని కాస్త ఇల్లు కొనుక్కోవడము అలాంటి చిన్న చిన్నవి కొనుక్కుంటే వీళ్ళు ఇంకా శోకాలు పెట్టేశారు. ఎంతటి శోకాలంటే ఇంకేముంది, అక్కడికి వెళ్ళిపోయి అక్కడ స్థిరపడిపోతారు, ఇక్కడికి రారు. ఇక్కడికి వస్తే మాత్రం కౌగిలించుకుని కూర్చుంటారా? అత్తగారు కోడలు కౌగిలించుకుని కూర్చుంటారా? ఎక్కడుంటే ఏంటి, అందరికీ లేవా? వీళ్ళ దగ్గర ఇంకొక దుర్గుణం ఏంటి ఉందంటే, వాళ్ళ చుట్టాల్లో కానీ వాళ్ళ అంటే ఈ అబ్బాయి తల్లిదండ్రులకి సంబంధించిన వైపు వాళ్ళు ఎవరైనా కూడా మంచి మంచి ఇల్లు కానీ స్థలాలు కానీ బిల్డింగ్లు కానీ కట్టుకుంటే ఎంత సంతోషపడిపోతారో. అబ్బబ్బా, ఫలానా వాళ్ళు ఫలానా మా ఆడపడుచు కూతురు ఎంత బాగా సెటిల్ అయిందో, ఫలానా మా ఆడపడుచు కొడుకు ఎంత బాగా సెటిల్ అయిందో అని ఈ అత్తగారే చెప్తుంది మళ్ళీను. అంటే ఏంటి, బయట వాళ్ళందరూ బాగుండొచ్చు, వాళ్ళందరూ రెండేసి బిల్డింగ్లు మూడేసి బిల్డింగ్లు కట్టుకుంటే చూసి సంతోషించే సహృదయం ఉంది. కానీ కొడుకు బాగుపడుతున్నా, కొడుకు మంచిగా అభివృద్ధిలోకి వస్తున్నా, కొడుకు ఒక నాలుగు రాళ్ళు వెనకేసుకొస్తున్నా చూసే సహృదయం వీళ్ళలో లేదు. ఎందుకంటే కొడుకు బాగుపడిపోతే చూడలేరు కాబట్టి. కొడుకు బాగుపడితే కోడలు బాగుపడుతుంది కదా, కొడుకు సంతోషంగా ఉంటే కొడుకుతో పాటు కోడలు కూడా సంతోషంగా ఉంటుంది కదా. అందుకని కోడలు సంతోషాన్ని నాశనం చేయాలి అంటే కొడుకుని కూడా తక్కువగా దిగజారు చేయాలి అని ఎంతో పన్నాగాలు పండి ఆ పిల్లాడి మీద ఆ పిల్ల మీద అంటే కొడుకు కోడల మీద చేయని దుర్మార్గం లేదు ఆ తల్లిదండ్రులు. వాళ్ళ ఇంటి ఆడపిల్లలు బాగుండాలి, తన కన్న కూతుళ్ళు బాగుండాలి, కన్న కొడుకు మాత్రం రోడ్డును పడిపోవాలి, దేశాలు పట్టిపోవాలి, కాళ్ళ కింద చెప్పులా పడుండాలి అనుకునే దుర్మార్గపు తండ్రి దుర్మార్గపు తల్లి కూడా ఉన్నారు. ఎప్పుడైనా నోరు తెరిచి కొడుకు గనక చేయి జాచి దేహి కొంచెం ఏదైనా సాయం చెయ్యండి, ఒక అది కూడా లక్షల్లో ఏమీ కాదు, ఓ పదివేలు ఇరవై వేలు అడిగారు అనుకోండి, అంతే. ఆ రోజుతో ఆ కుటుంబంతో కట్ అనమాట. ఆ తల్లి తండ్రి తలుపులు వేసేసుకుని వెళ్ళిపోతారు లోపలికి. అంటే మాట్లాడరు, డబ్బులకి ప్రాణానికి లంకే. వాళ్ళు మరి వెళ్ళిపోయేటప్పుడు అన్ని పట్టుకుపోవాలి కదా, మరి డబ్బులకి ప్రాణానికి లంకే. అంచేత తలుపులు మొహం మీద వేసేసుకుని వెళ్ళిపోతారు వాళ్ళు. ఆ ఆపరేషన్ టేబుల్ మీద కూడా పడుకుని తన భార్యని ఆపరేషన్ అంటే కోడలు ఆపరేషన్ టేబుల్ మీద పడుకుండగా కొడుకు ఫోన్ చేశాడు తండ్రికి, ఏమైనా డబ్బులు సాయం చేస్తారేమోనంటే, ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఒక ఫోన్ కాల్ వస్తే తప్పు, ఒక్క ఒక పైసా ఇస్తే తప్పు, ఇవ్వలేదు పాపం అనమాట. అందుకని అంత దుర్మార్గం. అంటే కనీసం మానవత్వం కూడా లేని తల్లిదండ్రులు ఉన్నారు. అంటే చచ్చిపోతే చచ్చిపోని, పోతే పోని, చస్తే చావని, పోయేది కోడలేగా చచ్చిపోయేది, కోడలే కదా ఆపరేషన్ టేబుల్ మీద, పోతే పోని, అలాంటి దుర్మార్గపు తల్లిదండ్రులు ఉన్నారు.
అన్ ఎన్ని రకాలుగా అంటే మీకు ఇంకొక విషయం కూడా చెప్తున్నాను వినండి. క్షుద్ర పూజలు చేయించి వాళ్ళని నానా రకాలుగా హింసలు పెట్టి వాళ్ళకి ఎన్నో రకాలైన యాక్సిడెంట్లు అయ్యాయి. అలా జరుగుతున్నప్పుడు వీళ్ళు ఫలానా చోటికి వెళ్ళారు కాబట్టి ఇలా నాశనం అయిపోయారని చెప్పి విపరీతమైన విష ప్రచారం చేసి, విషము వెదజల్లి చుట్టాలందరిలోనూ కూడా బంధువులందరితో కూడా విషం వెదజల్లి వాళ్ళ చేత మళ్ళీ వీళ్ళకి ఫోన్లు చేయించి నానా రకాల హింసలు పెట్టి పెడుతూ ఇప్పటికీ కూడా అదే వాళ్ళకి తొంభై ఏళ్ళు వచ్చినా కూడా వాళ్ళ బుద్ధి మాత్రం మారలేదు. వాళ్ళు అదే విషప్రయోగం చేస్తున్నారు. వీళ్ళకి తొంభై ఏళ్ళు వచ్చినా ఆ కూతురికి నడువు కాళ్ళు పడిపోయినా ఆ కూతుళ్ళు వీళ్ళకి తమ్ముడికి వ్యతిరేకంగా చెప్పడం మానలేదు. ఈ తల్లిదండ్రులు కళ్ళు మూసుకుపోయి వాళ్ళ మాటలో వినడం మానలేదు. ఆఖరికి ఎంత దిగజారిపోవాలో అంత దిగజారిపోయారు. రేపు మరి ఒక విషయంతో మీ ముందుకు వస్తాను.